అనుక్షణం ప్రజాపక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
అంగన్వాడీ వర్కర్ల నిరసన దీక్షకు పెరిగిన రాజకీయ పార్టీల మద్దతు. గురువారం మదనపల్లి ఐసిడిఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్లు చేపట్టిన నిరసన దీక్షలో పాల్గొన్న జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి, తెదేపా నాయకులు RJ Venkatesh, Congress party Madanapalle incharge Reddy Saheb. 17న శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి కురువంక సర్పంచ్ చలపతి 1,25,000 రూపాయల విరాళం జేఏసీ నాయకులకు అందజేత. ఎంత పాలనలో మితిమీరిన వైసీపీ ఆగడాలు. సోమల ఎస్ఐ ఏకపక్షంగా వ్యవహరిస్తే న్యాయ పోరాటం చేస్తాం. ఆవులపల్లిలో బీసీవై పార్టీ శ్రేణులపై వైసీపీ కార్యకర్తల దాడులు తీవ్రంగా ఖండించిన బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్. అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఉద్యోగస్తులు చేపట్టిన దీక్షకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మండలం కోళ్లబైలు గ్రామ పంచాయతీ సచివాలయం 2లో పనిచేస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ కుమార్ నేతన్న నేస్తం పథకంకు సంబంధించి 5,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా గురువారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి వెల్ఫేర్ అసిస్టెంట్ కుమార్ ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. గతంలో కుమార్ లంచం తీసుకుంటున్నట్లు పలుమార్లు లబ్ధిదారులు ఫిర్యాదు చేసినా స్థానిక అధికారులు పట్టించుకోకపోవడం కొసమెరుపు. మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలు 1 సచివాలయంపై గురువారం మధ్యాహ్నం ఏసీబీ దాడులు నిర్వహించారు. డిజిటల్ అసిస్టెంట్ కుమార్ అవినీతికి పాల్పడుతున్నాడని అందిన సమాచారం ప్రకారం నేడు ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో డిజిటల్ అసిస్టెంట్ కుమార్ 5,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. గతంలో కూడా కుమార్ లంచం తీసుకుంటున్నట్లు పలువురు లబ్ధిదారులు ఆరోపించడం గమనార్హం. నియంత పాలనలో మితిమీరిన వైసీపీ ఆగడాలు. సోమల ఎస్ఐ ఏకపక్షంగా వ్యవహరిస్తే న్యాయ పోరాటం చేస్తాం. సోమల మండలం ఆవులపల్లిలో బీసీవై పార్టీ శ్రేణులపై వైసీపీ కార్యకర్తల దాడులు. మంత్రి పెద్దిరెడ్డి ఒత్తిడితో బాధితులపైనే కేసులు పెడుతున్న పోలీసులు. బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఆరోపణ. నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీలు కనిపించకుండా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన జాగీరుగా సాగిస్తున్న నియంత పాలనను ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఈ నెల 15వ తేదీ సదుంలో రైతు సమస్యలపై రైతు బేరీ బహిరంగ సభకు రావాల్సిందిగా బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమల మండలంలో బుధవారం రైతులు ప్రజలను ఆహ్వానించడానికి వెళ్లగా మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు బీసీవై పార్టీ శ్రేణులను అడ్డుకుని వాహనాలపై రాళ్లు వేసి దాడికి పాల్పడ్డారు. మా గ్రామంలో మంత్రి పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయరాదని, మేము చూస్తూ ఊరుకోమని రైతు బేరీ కరపత్రాలు చింపివేసి పలువురిపై దుర్భాషలాడుతూ దాడి చేశారు.
సోమల ఎస్ఐ వెంకట నరసింహులు ఏకపక్షంగా దాడి చేసిన వారిని వదిలేసి ప్రశాంతంగా రైతు బేరీకి ఆహ్వానిస్తున్న బీసీవై పార్టీ నాయకులు, మహిళా కార్యకర్తలను సోమల పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి వారిపై కేసులు నమోదు చేయడానికి ప్రయత్నించడం దారుణం. పోలీసులు మంత్రి ఒత్తిడితో వ్యవహరిస్తే హైకోర్టును ఆశ్రయించి న్యాయ పోరాటం చేస్తాం. పుంగనూరు ఏమైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కరికే రాజకీయాలు చేయాలని రాజ్యాంగంలో ఏమైనా ఉందా? పుంగనూరులో అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడం లేదు. పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి వారి అనుచరులు, కార్యకర్తలు చేస్తున్న దురాగతాలు, దౌర్జన్యాలు, దాడులు, దాష్టికాలను ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వం 3 నెలల్లో ఇంటికి వెళ్లడం ఖాయం. అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి మంత్రికి వత్తాసు పలికి అక్రమాలను ప్రోత్సహించిన అధికారులకు భవిష్యత్తులో శిక్ష తప్పదు. వెంటనే సోమల పోలీస్ స్టేషన్లో ఉన్న బీసీవై పార్టీ మహిళలు, నాయకులను విడుదల చేసి దాడి చేసిన వైసీపీ వారిపై కేసులు నమోదు చేయాలి. ఈ దౌర్జన్యాలను గవర్నర్, డీజీపీ, హైకోర్టు, మానవ హక్కుల సంఘం దృష్టికి తీసుకెళ్తానని మీడియా సమావేశంలో రామచంద్ర యాదవ్ స్పష్టం చేశారు.
ఈ నెల 15వ తేదీన తలపెట్టిన రైతు బేరీకి సంబంధించి మా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, నాయకులు సుమారు 50 మంది దాకా వివిధ ప్రాంతాల్లో, వివిధ మండలాల్లో ప్రచారం చేస్తుంటే సోమల మండలంలో మా నాయకుల్ని, కార్యకర్తల్ని, మహిళల్ని కొంతమంది వైసీపీకి సంబంధించిన గూండాలు, ఎమ్మెల్యే రామచంద్రారెడ్డికి సంబంధించిన గూండాలు అడ్డగించి వాళ్ళ మీద దాడి చేసినప్పుడు పోలీసు వాళ్ళకి సమాచారాన్ని అందిస్తే పోలీసులు దాడి చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోకుండా మా కార్యకర్తల్ని, మహిళల్ని, వాహనాల్ని తీసుకుని వచ్చి అక్రమంగా పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. రాత్రి 9 గంటలు దాటుతుంటే కూడా సుమారు 20 మంది మహిళలను కూడా లోపల కూర్చోబెట్టుకొని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటు చాలా తప్పిదం చేస్తోంది. ఇప్పటికిప్పుడు చౌడేపల్లి సిఐ గారు డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉందని చెప్పి ఈరోజు డిసెంబర్ 13వ తేదీన సంతకం లేకుండా, డేట్ లేకుండా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారంటే వీళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం పనిచేస్తున్నారా లేదా ప్రజల కోసం పనిచేస్తున్నారా అనేది కూడా నేను ప్రశ్నిస్తున్నాను. మా వాళ్ళని సుమారు 50 మందిని దాకా అక్రమంగా నిర్బంధించారు పోలీస్ స్టేషన్లో. వెంటనే విడుదల చేయకపోతే దీని మీద పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి పోలీసులను హెచ్చరిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గత 3 రోజులుగా నిరసన చేపట్టిన అంగన్వాడీ వర్కర్ల ధర్నా కార్యక్రమానికి గురువారం మదనపల్లె ఐసీడీఎస్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టిన అంగన్వాడీలకు మద్దతుగా పెద్ద సంఖ్యలో రాజకీయ నాయకులు సంఘీభావం ప్రకటించారు.
జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి, రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి RJ Venkatesh, Congress party incharge Reddy సాహెబ్లు తమ కార్యకర్తలతో కలిసి వచ్చి అంగన్వాడీలకు సంఘీభావం ప్రకటించి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తుందని, ఎన్నికల హామీలను పక్కన పెట్టి నిరంకుశంతో పాలన సాగిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ వర్కర్లు చేపట్టిన నిరసన కార్యక్రమాన్ని అణచివేయటం కోసం సచివాలయ ఉద్యోగులను అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ బాధ్యత చేపట్టాలని చెప్పటం హాస్యాస్పదమని, న్యాయమైన డిమాండ్లను పరిష్కరించమని అడిగిన పాపానికి అంగన్వాడీల ఉద్యోగాలకు ఎగనాం పెట్టే ఆలోచన చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అంగన్వాడీ వర్కర్లు, యూనియన్ నాయకులు మధురవాణి పాల్గొన్నారు.
ఎర్రగడ్డకి ఉర్లగడ్డకి తేడా తెలియని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అంగన్వాడీ వర్కర్సు, ఆయాలు. ఎందుకంటే చిన్నప్పుడు మనం చాలా సినిమాల్లో కూడా చూసింటాం, తల్లి బిడ్డను పెంచే సమయం లేకనో అనుకూలం లేకపోతే ఆ బిడ్డ ఆయా దగ్గర పెరుగుతాడు. అంటే ఆయా అంటే ఇంకో తల్లి, తల్లి లాంటి తల్లి. మరి ఈరోజు వాళ్ళందరూ కూడా ఇక్కడ తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసము ఎండలో పడిగాపులు కాస్తూ వాళ్ళు నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే అధికార పార్టీ నాయకులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ కనీసం ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్య ఏందని వాళ్ళ కన్నీటి చుక్కలు తుడిచే ప్రయత్నం కూడా చేయకపోవడాన్ని జనసేన పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ఏ మట్టి పనికి పోయినా, కూలి పనికి పోయినా కూడా 700 రూపాయలు, 800 రూపాయలు ఇస్తున్నారు. ఆ లెక్కలు తీసుకుంటే ఇక్కడ వీళ్ళకి ఇస్తా ఉండే 11,000 చిల్లర చాలా అసలు ఏ మూలకి సరిపోదు ఆ వేతనం. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్లో భాగంగా కనీస వేతనం 26,000 రూపాయలు, గ్రాట్యుటీ, పెన్షను ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పని.
సంఘీభావంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాయలసీమ కో కన్వీనర్ రామదాస్ అన్న గారు మేమందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ కోరికలు పూర్తిగా వాళ్ళు చెప్పినారు. అంటే కోరికలు అంటే న్యాయమైన కోరికలు, వాళ్ళకి అందాల్సిన కోరికలు, వాళ్ళకి జరగాల్సిన న్యాయబద్ధమైన కోరికలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. అన్నీ సానుకూలంగా విన్నాము. విన్న తర్వాత చాలా బాధ అయింది మాకు. ఎందుకంటే అన్న చెప్పినట్లు అంగన్వాడీ అంటే బిడ్డ, బిడ్డకు ముందు తల్లి, తల్లి తర్వాత బిడ్డ, వాళ్ళిద్దరినీ కూడా సంరక్షించుకుంటూ ఆ పిల్లల్ని అప్పటి నుంచి కూడా చిన్న బిడ్డల నుంచి కూడా వాళ్ళు మళ్ళా ఎల్కేజీ యూకేజీ పోయే స్కూల్ వరకు పోయేంత వరకు కూడా వాళ్ళకి విద్యాభ్యాసం చెప్తూ వాళ్ళకి బలమైన ఆహారాన్ని అందిస్తూ.
వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీలు రోడ్డెక్కడం చాలా బాధాకరమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల ముందు అంగన్వాడీలకి అనేక హామీలు ఇచ్చి వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తానని దొంగ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు 4.5 సంవత్సరాలుగా వాళ్ళను మోసగిస్తున్నాడు. వీరికి కనీస వేతనం కూడా అందడం లేదు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు ఇస్తున్నటువంటి కూలీ కన్నా వాళ్ళు తక్కువ రేటుకు, తక్కువ జీతాలకు వాళ్ళు పనిచేస్తున్నారు. ఈరోజు రేట్లన్నీ పెరిగిపోయాయి, జీవన శైలి మారింది. ఈ పరిస్థితుల్లో కేవలం ఆయాలకు 9,500, 7,000 టీచర్లకు 11,500 ఇవ్వడం చాలా దురదృష్టకరమైన విషయం. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండు తెలంగాణతో సమానంగా మాకు వేతనాలు ఇవ్వండి అని, 24,000 రూపాయలు ఇవ్వండి అని. కనీసం ఇక్కడ సంక్షేమ పథకాలైనా ఇస్తున్నారా అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ అంగన్వాడీ టీచర్లకు లేకుండా చేశారు. అమ్మఒడి లేదు, వాళ్ళ ఇంట్లో ముసలోళ్ళు ఉంటే పింఛన్లు లేవు. ఈ విధంగా వాళ్ళని దోపిడీకి గురి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట టీచర్లను ఇబ్బంది పెట్టాడు. వాళ్లకు ఇవ్వాల్సినటువంటి ఏవి కూడా ఇవ్వలేదు బెనిఫిట్స్.
ఇక్కడ కూర్చున్నా కూడా వాళ్ళు డిమాండ్లు విధించిన ఏ ఒక్కటి కూడా ఇది తప్పు, ఇది కాదు, ఇది మీ అతి కోరిక అనే చెప్పడానికి కూడా ఒక్కటి కూడా లేనంత విధంగా చాలా న్యాయంగా ఈ సమ్మె చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ప్రభుత్వం తరఫున ఎవరే కానీ ఇక్కడికి వచ్చి పాజిటివ్గా స్పందించింది లేదు. వారి వృత్తిపరంగా వాళ్ళ కష్టాన్ని ఎంత వినియోగించుకుంటున్నారో దాంట్లో అర్ధ భాగం కూడా వాళ్ళకి శాలరీ రూపంలో వాళ్ళకు ప్రతిఫలం ఇవ్వడం లేదు గవర్నమెంట్. ఇది ప్రభుత్వం పాలనలోకి రాకముందు ఇచ్చిన వాగ్దానాలలో చాలా ఉన్నాయి. సుప్రీంకోర్టు అమలుపరిచిన తీర్పిచ్చిన జీతం ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. పక్క రాష్ట్రం కంటే ఎక్కువగా జీతం ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. ఎలాంటిది అంగన్వాడీ టీచర్లు గుర్తింపుగా కానీ పట్టించుకోవడం కానీ ప్రభుత్వం ఏమని మాత్రము పాజిటివ్గా స్పందించలేదు. చాలా చాలా అధ్వానమైన రీతిలో వ్యవహరిస్తోంది వాళ్ళ పట్ల. ఇది చాలా తీరని అవమానం. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కూడా రైల్వే కోడూరు నుంచి శ్రీనివాస్ గారు కానీ, ఇంకొక ఊరు నుంచి అప్పలనాయుడు గారు కానీ, వాళ్ళు వాడిన పదాలు అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు, కార్మికులు బలిసి రోడ్డుపైకి వచ్చాను అనడం చాలా సిగ్గుచేటు. వాళ్ళకు కొంచెమన్నా ఇంకిత జ్ఞానం ఉంటే 7,000కు, 11,000కు, 10,000కు జీతం చేసేవాళ్ళు, జీతానికి పనిచేసేవాళ్ళు బలిసిన వాళ్ళ అని ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉండా. ఇలాంటి పదాలు.
మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన నిరసన దీక్ష కార్యక్రమంలో భాగంగా మదనపల్లిలో నిరవధిక సమ్మెను నిర్వహిస్తున్న అంగన్వాడీలను గురువారం శిబిరం వద్దకు వెళ్లి వారికి సంఘీభావం తెలియజేసి బహుజన్ సమాజ్ పార్టీ వారికి పూర్తి స్థాయిలో మద్దతునిస్తుందని, వారి డిమాండ్లను వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేసిన బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఈ సందర్భంగా ఈ నిరవధిక సమ్మెకు సంబంధించిన ఒక్కరోజు ఖర్చు తానే భరిస్తానని అంగన్వాడీలకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు, అంగన్వాడీ వర్కర్లు పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా.
ఆ 2 GBతో నెలంతా వర్క్ చేయాలి. మేము కొత్త సెల్లులు తీసుకొని దాంతో చేసుకోవాలి.
మేము చేసే ఆన్లైన్ వర్క్ ఒక్కరోజే.
మేము చేసే వర్క్ కి ఒక్క రోజు వీళ్ళు టార్చర్ పడలేక మేము అప్పులు చేసి సెల్లులు కొనుక్కొని దాంతో పని చేసుకుంటాం.
ఆ బిడ్డ బరువు తీయాల, ఎత్తు తీయాల, అది అప్లోడ్ చేయాల, రెండు యాప్ల్లో చేయాల, ఫోటో తీయాల.
అది ఫోటో పెట్టాల మళ్ళా, ఆ ఫోటో మళ్ళీ అప్లోడ్ చేయాలి.
10, 15 మంది, 20 మంది పిల్లలు చేస్తే 2 GB వెళ్ళిపోతుంది.
పేరుకు 8 గంటల పని అన్నా మాకు.
మళ్ళీ ప్రీ స్కూల్ చేర్పించాల.
పేరుకి 8 గంటల పని అయితే మేము 24 గంటలు, కనీసం 2 గంటలు కూడా నిద్రపోం మేము. 3 గంటలు రాత్రి అయినా మేము అది అప్లోడ్ చేసి పనుకుంటేనే మా వాళ్ళు అసలు నిద్ర కూడా పోలేరు మమ్మల్ని. 3 గంటల రాత్రి కూడా మెసేజ్లు పెడతారు చేయలేదనేసి.
ఎఫ్ఆర్ఎస్ అనేది ఇంకొకటి పెట్టినారు. ఎఫ్ఆర్ఎస్ అనేది ఒకటి కొత్తగా పెట్టినారు మొన్న ఆగస్టు నుంచి. లబ్ధిదారులకు ఫోటో ఎక్కియాలంట. ఫోటో ఎక్కించడం బాగానే ఉంటుంది. మేము ఫోటో తీసుకోవాలా, మళ్ళీ ఆమె ఫోటో.
ప్రపంచ రిటైల్ దినోత్సవం సందర్భంగా మదనపల్లి రిలయన్స్ స్మార్ట్ స్టోర్ లో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదాన శిబిరంలో రిలయన్స్ స్మార్ట్ సిబ్బంది, కస్టమర్లు ముందుకు వచ్చి రక్తదానం చేశారు.
హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ దశాబ్ద కాలం నుండి ఎన్నో రక్తదాన శిబిరాలు నిర్వహించి వేలాది మంది రక్తదానం చేసేలా తమ సంస్థ కృషి చేసిందని, నేడు రిలయన్స్ మార్ట్లో 22 మంది రక్తదానం చేయటం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు. రిలయన్స్ మార్ట్ మేనేజర్ జయప్రకాష్ మాట్లాడుతూ 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Reliance assistant store manager Tapala Bhaskar, సిబ్బంది సురేంద్ర, సాయి, నిశాంత్, రెహమత్, కృష్ణవేణి, అమ్రీన్ బాను, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు దినేష్, పురుషోత్తం, సోము తదితరులు పాల్గొన్నారు.
సిబ్బంది అందరూ కలిసి రక్తదానం చేయాలనేసి అనుకున్నారు. దాంతోపాటు ఇక్కడికి వచ్చిన కస్టమర్లు కూడా స్వచ్ఛందంగా వచ్చి తమ తమ యొక్క సహకారాన్ని మాకు అందిస్తున్నారు. ఇక్కడ బ్లడ్ ఇస్తున్న మా సిబ్బంది కానీ కస్టమర్లకి అందరికీ మా ధన్యవాదములు. అవసరం కోసం ఆపదలో ఉన్న చాలా ఎంతో మంది తమ రక్తం కోసం ఎదురు చూస్తున్నాం అనేది జరుగుతూ ఉంటుంది. కావున వీలున్న ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న ఏదో ఒక బ్లడ్ బ్యాంక్లో కానీ, లేకపోతే మీకు తెలిసిన హాస్పిటల్స్లో కానీ ఎవ్రీ 6 మంత్స్కో లేదా 1 ఇయర్కి ఒకసారి బ్లడ్ ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. సో అందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రక్తదాతలు ఆపద్బాంధవులు. అన్ని దానాల కంటే గొప్ప దానం రక్తదానం అంటారు. ఎందుకంటే ఎంతో మంది ప్రమాదాల్లో గాయపడిన వారు, గర్భిణీ స్త్రీలు, తలసీమియా చిన్నారులు ఎంతో ఎంతో మంది రక్తం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. ఆ రక్త అవసరాలు తీర్చడానికి హెల్పింగ్ మైండ్స్ గత దశాబ్ద కాలం నుండి ఎన్నో సరికొత్త సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తుంది. ఈరోజు మదనపల్లిలో రిలయన్స్ అండ్ ఎంప్లాయీస్ డే సందర్భంగా మదనపల్లి రిలయన్స్ మార్ట్లో రక్తదాన శిబిరం నిర్వహించడం, అందుకు సహకరించినటువంటి మదనపల్లి రిలయన్స్ మార్ట్ మేనేజర్ గారు కావచ్చు, వారి యొక్క సిబ్బంది కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం నిజంగా చాలా ఆనందదాయక విషయం. ఆ సిబ్బందితో పాటు ఇక్కడ వచ్చినటువంటి కస్టమర్లు కూడా స్వచ్ఛందంగా రక్తదానానికి ముందుకు వస్తున్నారు. 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రండి. రక్తదానం చేస్తే మనం ఆరోగ్యవంతులు అవడంతో పాటు మరొకరి ప్రాణాలు కూడా కాపాడి దేవుళ్ళలాగా అయ్యే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ రక్త అవసరాలను దృష్టిలో ఉంచుకొని హెల్పింగ్.
పేద ప్రజల అభ్యున్నతి కోసం ఆంధ్రప్రదేశ్ కి జగన్ కావాలని మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషా అన్నారు. బుధవారం పట్నంలోని 26వ వార్డు సొసైటీ కాలనీ నందు ఏపీకి జగన్ ఎందుకు కావాలి అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నవాజ్ బాషా స్థానిక సచివాలయం నందు సంక్షేమ పథకాల బోర్డును ఆవిష్కరించారు.
అనంతరం సొసైటీ కాలనీ రామాలయం వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందాలంటే, అభివృద్ధి పనులు పూర్తి చేయాలంటే జగన్ కావాలన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారాలంటే జగనే సీఎం కావాలన్నారు. విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే జగన్ సీఎం కావాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, కౌన్సిలర్లు రేణుక, పాల్ చంద్రశేఖర్, కరీముల్లా, ఈశ్వర్ నాయక్, కోఆప్షన్ సభ్యురాలు బుసిరెడ్డి శారదారెడ్డి, సచివాలయ కన్వీనర్ మునిశేఖర్, సదాశివరెడ్డి, సుధాకర్ రెడ్డి, శంకర్ యాదవ్, రెడ్డప్ప యాదవ్, కౌన్సిలర్లు, సచివాలయ సిబ్బంది టి కావ్య, భానుప్రసాద్, ఝాన్సీ, సంధ్య, హుస్నా, విజయగౌరి, ముజావుద్దీన్, శ్రావణి, వాలంటీర్లు టి సంతోష్, పని, లిఖిత్, జె సంతోష్, సావిత్రి, శకుంతల, వైసీపీ నాయకులు ప్రతాప్ రెడ్డి, సోమశంకర్ తదితరులు పాల్గొన్నారు.
53 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేశారు. జగనన్న వసతి దీవెన 130 మందికి 15,60,000. కాపు నేస్తం 22 మందికి ఈ 4 సంవత్సరాల్లో 6,15,000. నేతన్న నేస్తం నలుగురికి వచ్చి 1,92,000. పెన్షన్ 208 మందికి దరిదాపులు అంటే 1,80,00,000, సారీ 18 లక్షలు సంవత్సరానికి. సారీ రైతు భరోసా 139 మందికి 69,72,000. 02 రుణం 81,000. జగనన్న వాహనమిత్ర 1,70,000. ఆరోగ్య ఆసరా 3,80,000. ఆరోగ్యశ్రీలో 74 మందికి ఇంత.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీ మేరకు తెలంగాణ ప్రభుత్వం కన్నా అదనంగా 1000 రూపాయలు పెంచుతామన్న ముఖ్యమంత్రి హామీ నీటి మీద వ్రాతులాగా మిగిలిందని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటరామయ్య, సిపిఐ పీలేరు నియోజకవర్గ కార్యదర్శి టిఎల్ వెంకటేష్ అన్నారు. మూడవ అంగన్వాడీల సమ్మె సందర్భంగా గురువారం పీలేరు అంగన్వాడీ ప్రాజెక్ట్ కార్యాలయం వద్ద ఏఐటియుసి, సిఐటియు అంగన్వాడీ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాల్సింది పోయి అంగన్వాడీలపై బెదిరింపు చర్యలకు పూనుకోవడం దుర్మార్గం. దాదాపు అంగన్వాడీలు 1,00,000 మందికి పైగా అంగన్వాడీ సెంటర్లకు తాళాలు వేసి రోడ్ల మీదకు రావడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కారణమన్నారు. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, 2022లో సుప్రీంకోర్టు అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత 48 సంవత్సరాలుగా గర్భిణీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు అనేక సేవలు అందిస్తున్నా కనీసం ఉద్యోగ భద్రత లేదని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచడం లేదన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలన్నారు. ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈరోజు సమ్మెకు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, రామ్మూర్తి, అమర్నాథ్ రెడ్డి, సురేంద్ర మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు రూపా, సుహాసిని, సరళ, రెడ్డమ్మ, శారద, ఎల్లమ్మ, ఆదిలక్ష్మి, నాగరత్న, శోభ తదితరులు పాల్గొన్నారు.
గత 3 రోజులుగా ఈ రాష్ట్రంలో దాదాపు 1,00,000 మందికి పైబడి అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని గత ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు 3 అంగన్వాడీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల పాఠశాలలకు తాళాలు వేసి సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు మూడవ రోజు అన్నమయ్య జిల్లా పీలేరు ప్రాజెక్టు వద్ద జరుగుతున్నటువంటి అంగన్వాడీల సమ్మెకు ఏఐటీసీగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సమ్మె జరగడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
Madanapalle institute of technology and science కళాశాల నందు 45 మంది అధ్యాపకులు జాతీయ స్థాయిలో జరిగిన NPTEL online పరీక్షలలో టాపర్లుగా నిలిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
జూలై నుండి డిసెంబర్ 2023 సెషన్కు సంబంధించిన NPTEL మరియు స్వయం సంయుక్తంగా నిర్వహించిన ఈ ఆన్లైన్ పరీక్షలలో జాతీయ స్థాయిలో 80% పైగా మార్కులతో టాపర్లుగా నిలిచినట్లు ఆయన తెలిపారు. ప్రతిభను కనపరిచిన అధ్యాపకులను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, అధ్యాపకులు మరియు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు.
మదనపల్లి శివారు ప్రాంతమైన పుంగనూరు రోడ్ వై జంక్షన్ లో ఈ నెల 15 అంగరంగ వైభవంగా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ విగ్రహ ఏర్పాటుకు ఆ రోజు పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు. ఇందుకు అవసరమయ్యే డబ్బులను దాతలు విరాళం చేయాలని జేఏసీ నాయకులు విన్నవించారు. స్పందించిన కొరవంక సర్పంచ్ పసుపులేటి చలపతి 1.25 లక్షల నగదును జేఏసీ నాయకులకు విరాళంగా అందజేశారు.
ఈ సందర్భంగా నాయకులు మాజీ town bank vice chairman Maharshi Kurakula Anjaneya Kumar, Akula Krishnamurthy, borewell నాగరాజులు మాట్లాడుతూ తాము అడిగిన వెంటనే శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ఏర్పాటు కార్యక్రమాలను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని సర్పంచ్ చలపతి ఆర్థిక సాయం చేయటం సంతోషమన్నారు. ఆర్థిక సాయం చేసిన సర్పంచులు ఈ సందర్భంగా జేఏసీ నాయకులు అభినందించారు. ఈ నెల 17న జరిగే శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ప్రతిష్టకు రాష్ట్రంలోని ప్రముఖ బలిజ సంఘం నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, వ్యాపారులు హాజరవుతున్నట్లు తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.